అంతరిక్షంలో ఓ నక్షత్రం త్వరలో పేలవచ్చు. ఈ నక్షత్రం పేలడం ద్వారా వచ్చే ప్రకాశాన్ని భూమి నుండి వీక్షించవచ్చు. ఇందులో మరింత ఆకర్షణీయమైన విషయం ఏంటంటే పేలుడును వట్టి కళ్లతో చూడవచ్చు. ఖగోళ శాస్త్రవేత్తలు నోవా నక్షత్ర రాశి కరోనా బోరియాలిస్ ఉత్తర క్రౌన్లో పేలుతుందని అంచనా వేశారు. ఇది కాంతి కలుషిత నగరాల నుంచి కూడా కంటితో చూడగలిగేంత ప్రకాశవంతమైన దృశ్యాన్ని సృష్టిస్తుంది. దీనిపై నాసా స్పేస్ ఫ్లైట్ సెంటర్కు చెందిన రెబెకా హోన్సెల్ మాట్లాడుతూ, ఇది జీవితంలో ఒకేసారి జరిగే ఘటన. ఇది చాలా మంది ఖగోళ శాస్త్రవేత్తలను సృష్టిస్తుందని నేను నమ్ముతున్నట్లు చెప్పుకొచ్చారు. ఇది భూమి నుండి మూడు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఒక బైనరీ వ్యవస్థ. ఇది పురాతన ఎరుపు దిగ్గజం చుట్టూ తిరుగుతున్న తెల్ల మరగుజ్జును కలిగి ఉంటుంది. ఎరుపు దిగ్గజం నుండి హైడ్రోజన్ తెల్ల మరగుజ్జు ఉపరితలంపై లాగబడుతుంది. ఇది క్లిష్టమైన ద్రవ్యరాశికి కారణమవుతుంది. అది చివరికి థర్మోన్యూక్లియర్ పేలుడును ప్రేరేపిస్తుంది. T CrB చివరిసారిగా పంతొమ్మిది వందల నలభై ఆరులో పేలింది. ఈ పేలుడుకు దాదాపు ఒక సంవత్సరం ముందు వ్యవస్థ అకస్మాత్తుగా మసకబారింది. ఈ నమూనాను ఖగోళ శాస్త్రవేత్తలు ప్రీ ఎర్షన్ డిప్గా సూచిస్తారు. రెండు వేల ఇరవై మూడులో T C R B మసకబారింది. ఇది కొత్త విస్ఫోటనాన్ని సూచిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఆరు నమూనా పునరావృతమైతే ఈ ఘటన మళ్లీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య సంభవించవచ్చు. ఈ విస్ఫోటనం క్లుప్తంగా ఉంటుంది కానీ అద్భుతమైనది. ఒకసారి అది విస్ఫోటనం చెందితే నోవా బిగ్ డిప్పర్లోని నక్షత్రాల ప్రకాశం మాదిరిగానే ఆ అద్భుత దృశ్యం ఒక వారం కంటే కొంచెం తక్కువగా కంటికి కనిపిస్తుంది. ఖగోళ శాస్త్రవేత్తలు ఈ అరుదైన సంఘటన కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు.